పార్టీ అధిష్టానం చాలా రోజుల తర్వాత సోము వీర్రాజు గారిని ఎమ్మెల్సీ ఇచ్చి యాక్టివ్ చేసిన తర్వాత మనం రాజకీయంగా చాలా రోజులు సైలెంట్గా ఉన్న అధిష్టానం గుర్తించి మనకు ఒక పదవి ఇచ్చింది. సో అధిష్టానాన్ని మనం సంతృప్తిపరచాల్సిందే అని చెప్పి సోము వీర్రాజు గారు అనుకున్నారేమో తెలియదు, కానీ స్టీ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ ఆందోళన చేస్తున్న కార్మికు కార్మికుల నాయకుల మీద డీలిమిటేషన్ని వ్యతిరేకించుకుంటూ అఖిలపక్ష సమావేశం నిర్వహించిన స్టాలిన్ ఆ సమావేశానికి హాజరైన వాళ్ళ మీద నోటికి పని చెప్పారు. చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గాల పునర్ది పెంపు అనేది, డీలిమిటేషన్ అనేది ఎక్కడ డ్రాఫ్ట్ రెడీ అయిందా? కోతికి కొబ్బరి చిక్క కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు కొందరు ప్రవర్తిస్తూ ఉన్నారు అని చెబుతూ మాకెదురు చెప్పిన వాళ్ళెవరూ నిలబడలేదు. అమ్మో, మాకెదురు చెప్పిన వాళ్ళు ఎవరూ నిలబడలేదు, మమ్మల్ని కాదంటే మీరు ఉండరు, మీ రాష్ట్రాలు ఉండవు అంటున్నారు. ఏంటబ్బా, ఏం సార్ దీని మీనింగ్ ఏంటో మరి? మీరు ఉండరు, మీ రాష్ట్రాలు ఉండవు, త్వరలో డిఎంకే కూడా ఉండదు, అదే స్టాలిన్ పార్టీ అది కూడా ఉండదు అని చెప్పి సోము వీర్రాజు గారు స్టీల్ ప్లాంట్ కార్మికులను, కార్మిక సంఘాల నాయకులను కూడా తిన్నది అరుగుతున్నట్టు లేదు వీళ్ళకు, బుర్ర ఉందా కొంచెమైనా మీకు? మీలాంటి వాళ్ళు జపాన్లో అయితే ఏం చేసేవాళ్ళో తెలుసా? అసలు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ ఆందోళన చేసేవాళ్ళు ఇక్కడ వాళ్ళు కానే కాదు, వాళ్ళు చైనా బాగుండాలని కోరుకునే వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఇక్కడ వాళ్ళు కానే కాదు అని చెప్పి వీళ్ళకి తినదరగలేదంట, బుర్రుందా అంటున్నారు. డీలిమిటేషన్ వ్యతిరేకించే రాష్ట్రాలు ఉండవు, ఆ పార్టీలు ఉండవు, వాళ్ళు ఉండరట. త్వరలో డిఎంకే కూడా ఉండదట, స్టాలిన్ పార్టీ కూడా ఉండదంట. మరి ఏముందో వీళ్ళ దగ్గర అంత పెద్దగా ఏదో ఒకటి లేకుండా మాట్లాడతారా? ఏ మంత్రదండం ఉందో మరి, ఏ మంత్రదండం ఉందో మరి. అంత ఆ మంత్రదండం పేరే ఎందుకులేండి, ఆ మంత్రదండం పేరు చెబితే మళ్ళీ కొందరు బాధపడిపోతారు. ఇంత దారుణం కేసీఆర్ గారి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అదే అధిష్టానం ఎమ్మెల్సీ ఇచ్చింది, వాళ్ళని కాసింత మనం సంతృప్తి పరచాలనుకున్నారేమో కానీ చాలా విశృంఖలంగా మాట్లాడుతూ ఉన్నారు సోము వీర్రాజు గారు.